ఆర్మూరు మున్సిపల్ పరిధి పెరికిట్లోని కాంతి హై స్కూల్లో మంగళవారం రోజున బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. బతుకమ్మలు తయారు చేయడంలో విద్యార్థినులు ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల పూలతో బతుకమ్మలను తయారు చేసి భక్తి శ్రద్ధలతో పూజ చేసి నైవేద్యం సమర్పించి బతుకమ్మ చుట్టూ పాటలు పాడుతూ, కోలాటలు ఆడుతూ, నృత్యం చేస్తూ సంబరంగా నీటిలో నిమజ్జనం చేశారు. పాఠశాల కరెస్పాండెంట్ కాంతి గంగారెడ్డి, డైరెక్టర్ హిమరాణి, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. పాఠశాల కరెస్పాండెంట్ కాంతి గంగారెడ్డి మాట్లాడుతూ, మన సంస్కృతి సంప్రదాయాలు, మన పండుగల గొప్పదనాల గురించి విద్యార్థులకు తెలియజేయడానికి మన పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే మనం అన్ని దేవుళ్ళని పూలతో పూజిస్తాం, కానీ పూలకే పూజ చేయడం అనేది చాలా ప్రత్యేకమైన పండుగగా ఈ బతుకమ్మ జరుపుకుంటామని, ఇది కేవలం మన తెలంగాణలో జరుపుకునే పండుగ అని, ఈ పండుగను అక్టోబర్ నెలలో వచ్చే శుద్ధ పాడ్యమి మొదలుకొని 9 రోజుల వరకు రోజుకో తీరు పూలతో, పేర్లతో, నైవేద్యాలతో జరిపే పండుగని, చివరి రోజున సద్దుల బతుకమ్మగా కుల మత చిన్న పెద్ద అని తేడా లేకుండా జరుపుకునే పండుగే బతుకమ్మ అని విద్యార్థులందరికీ తెలియజేశారు.